విజయనగరం జిల్లా గజపతినగరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఇటీవల అధిష్టానం గజపతినగరం నియోజకవర్గానికి సంబంధించి IVRS లో సంబంధం లేని వ్యక్తులు ప్రకటించడం, గజపతినగరం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కొండపల్లి అప్పలనాయుడు, కొండపల్లి శ్రీనివాస్, టెంటు లక్ష్మణనాయుడు పేర్లు వినిపించడంతో దీనిపై రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడు కలవడం జరిగిందని రాష్ట్ర కొప్పుల వెలమ సాధికారిక కన్వీనర్ అల్లు విజయ్ కుమార్, జిల్లా పార్లమెంట్ అధికార ప్రతినిధి బంగారు బాలాజీ తెలియజేశారు.
మేము రాష్ట్ర పార్టీ అధ్యక్షులైనటువంటి మా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులైనటువంటి అచ్చెన్నాయుడు గారిని కలవడం జరిగిందండి. ఎందుకు కలిసామంటే చాలామంది అపోహలు పడుతున్నారు, కొంతమంది వాట్సాప్లో అడుగుతున్నారు, ఏంటి మీరు వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు అనేసి. మేము ఐవీఆర్ఎస్లో డాక్టర్ కేఏ నాయుడు గారి పేరుతో పాటు కొండపల్లి శ్రీనివాసు, తర్వాత తెంటు లక్ష్మీనాయుడు పేర్లు వచ్చాయండి. కొండపల్లి శ్రీనివాస్ అన్న అతను ఇప్పటి వరకు పార్టీలో చేరలేదు, మొన్నటి వరకు ఏ పార్టీలో ఉన్నారో ఎక్కడి నుంచి తిరిగి వస్తున్నారో తెలియదు. అదేవిధంగా తెంటు లక్ష్మీనాయుడు అన్నాడు మన నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి కాదు, వా పేర్లు ఎలా పెట్టాయండి, ఐవీఆర్ఎస్లో ఎలా పెట్టారు, లేని వాళ్ళ పేర్లు పెట్టడం తప్పు కదా అని అతన్ని అడగడానికి మేము వెళ్ళాం. దాన్ని వేరే వేరే ఒక్కొక్కరు ఒక్కో విధంగా అనుకుంటున్నారు. అలాంటిది ఏం లేదు, మేము అందరమే తెలుగుదేశం పార్టీ వాళ్ళు అందరమే కలిపి కేఏ నాయుడు గారి ఆధ్వర్యంలోనే పనిచేయడానికి, అతన్ని రేపు మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో అందరమే ఏకోముఖమై అందరమే కలిసికట్టుగా పనిచేస్తున్నామని ఇందు ద్వారా ఈ మీ ద్వారా ప్రజలకి మనందరికీ తెలియజేయడం జరుగుతుందండి.
పరిణామాలు, ఈ రాజకీయ వాతావరణాలని దృష్టి పెట్టుకొని మరి గైతనాడు నియోజకవర్గంలో పూర్వం నుంచి కూడా ఏదైతే మరి కొండపల్లి స్వర్గీయ పైడితల్లి నాయుడు గారి తనయుడు మరి ఆయన రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా చేశారు ఇక్కడ. అలాగే మరి ప్రతిపక్షంలో కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి నేటి వరకు కూడా కొనసాగుతూ ఉన్నారు. అటువంటి పరిస్థితిలో పార్టీ ఒక ఆలోచన చేసింది. IVRS అనే ఒక కార్యక్రమాన్ని పెట్టి అందులో స్థానికేతరుల పేర్లు కూడా ఇందులో పెట్టడం వల్ల మేము స్థానికంగా ఉన్న ఆ సామాజిక వర్గానికి చెందిన అందరం కూడా మరి పార్టీ పుట్టినప్పటి నుంచి పార్టీ వెనవంట ఉండి పార్టీలో ఎవరికి ఇచ్చినప్పుడు కూడా వాళ్ళ వెనవంట పార్టీకి ఆహర్నిశలు కృషి చేస్తూ నేటి వరకు పార్టీ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న మేము మరి బయట వాళ్ళకి స్థానికేతరులకు ఇచ్చేటప్పుడు మమ్మల్ని కూడా పరిగణలోకి తీసుకోండి అనే ఒక ఆలోచన చేసి అక్కడికి మరి జాతీయ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారిని కలవడం జరిగింది. ఆ తరుణంలో పార్టీ ఒక రకంగా ఆలోచన చేస్తూ ఉంది. మరి వెలమలందరూ కూడా స్థానిక నాయకుడు మరి ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కేఏ నాయుడుతో ఉన్నారని అనుకున్నాము. కానీ లేరని ఒక మెసేజ్ వాళ్ళు ఊహల్లో ఉందనే భావనతో మేము కూడా కేఏ నాయుడు గారితో ఉన్నాం. ఎప్పుడు కూడా కేఏ నాయుడు గారితో ఉంటాం. ఆ కుటుంబానికి మాకు మరి పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా అందరూ కూడా సుపరిచితులు. వాళ్ళతో ఉన్న మా సంబంధాలు కానీ సత్సంబంధాలు మెరుగైనవి. ఈరోజు అదే కార్యక్రమంలో భాగంగా మరి మేమైతే మాత్రం రాష్ట్ర పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా ఆ నిర్ణయాన్ని కట్టుబడుతూ పార్టీ అభివృద్ధి మరి సంక్షేమమే దృష్టిగా పనిచేస్తున్న మరి జాతీయ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అడుగుజాడలో నడుస్తాం. అలాగే ఈ నియోజకవర్గంలో కే నాయుడు గారు అడుగుజాడలో నడుస్తాం తప్ప పార్టీలు మారి వచ్చిన వాళ్ళకి ఏదో కళ్ళబొల్లి కబుర్లు చెప్పినంతట్లో కార్యకర్తల్ని మరి అటు ఇటు కలవరం పెట్టడమే తప్ప ఇందులో మాత్రం ఏ నాయకులు ఏ ఎవరైతే వెళ్ళామో కలిసామో వాళ్ళందరం కూడా ఎప్పటికీ ఎప్పటికీ నేటికి ఎప్పటికి కూడా కే నాయుడు గారితో కలిసి ఉంటాం, ఆయన అడుగుజాడలో నడుస్తాం. మరి పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని మాత్రం ఏ రకమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు కూడా దాన్ని భవిష్యత్ కార్యాచరణ ఏం చేయాలనేది మేమందరం కూడా మళ్ళీ కూర్చొని నాయుడు గారితో చర్చించి ఆ దాని తాలూకు కార్యాచరణ మళ్ళీ మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నాం. అంతే తప్ప ఇందులో వేరే రకమైన ఉద్దేశాలు ఏం లేవు. అందరం కూడా కలిసికట్టుగా ఉన్నాం, కలిసిమెలిసే ఉన్నాం. గతంలో వర్గాలు అలాగే ఉన్నాయి, ఆ వర్గాలు అలాగే ఉన్నాయి. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరైతే కే నాయుడుతో ఉన్నాం, కే నాయుడు గారితోనే కలిసే ఉన్నాం మేమందరం కూడా.